హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. రంజాన్ నెల మొదటి రోజు అనమాట. ఫస్ట్ రోజు ఉపవాసానికి మార్నింగ్ లేసి మేము చపాతీ చేసేసుకున్నాము. దాంట్లోకి నేను నైటే చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాను. అది ఆ ఫ్రైను ఆ చపాతీ తినేసాము. సహరీ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను తినేటప్పుడు అవన్నీ తీయలేదండి, లేట్ అయిపోతుందని. డిషెస్ వాష్ చేసేసి అండ్ నెక్స్ట్ ఇప్పుడు జెంట్స్ కొంచెం పొలం పనులు జరుగుతున్నాయి కదా, సో అందుకు వాళ్ళు ఉపవాసం లేరని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేసి మేము ఇలాగా ఇల్లు వాకిలి మొత్తం ఊడ్చేసాం. నేను, మా ఆడపడుచు, మా అత్తయ్య గారు మనిషికి ఒక పని చేసి మిషన్లో బట్టలేసి అవి కూడా చక్కగా ఆరబెట్టేసాము. మా ఆడపడుచు వచ్చి ఇక్కడ మొత్తం ఊడ్చి పెట్టేశారు. సో ఇలాగండి మేము 3:30కి లేచి వండుకుని తినేసి సహరీ చేసి పనులన్నీ చేసేసుకుని ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 6 అయింది. పొలం పనులు కూడా వెళ్తున్నారు మనుషులు. ఇంకా సరేలే పడుకుందాం, డే టైం కొంచెం ఉపవాసం ఉన్నాం అంటే మా బాబు ఎందుకు పడుకొనిస్తాడు, వాటర్తో షాంపూ బాటిల్ వేసుకుని అటు ఇటు పరిగెడుతున్నాడు. ఇక ఈవినింగ్ అయిపోయింది. సో సండే కాబట్టి ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. నేను అంతకుముందు chana daal పలావ్ పెట్టాను మీకు ముస్లిం స్టైల్లో. సో ఇప్పుడు టైం లేదు, నేను చకచకా చేయాలి కాబట్టి మీకు ఓన్లీ పలావ్ అనేది నేను ఇక్కడ పెడుతున్నాను. చూడండి, ఆయిల్ వేసి దాంట్లో స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసాము. బిర్యానీ ఆకు, లవంగా పట్ట, చెక్క, ఇలైచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ లిటిల్ బిట్ కొంచెం కొంచెం వేసుకుని అవి వేగిన తర్వాత దాంట్లో ఆనియన్స్ని యాడ్ చేసేసుకున్నాము. ఇక్కడ నేను మా ఆడపడుచు ఇద్దరం చేస్తున్నాము. అవి బాగా వేగాలి అంటే కొంచెం ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ వేస్తున్నాం. 5 గ్లాసెస్ రైస్కి 3 స్పూన్స్ చాలండి, ఎందుకంటే పలావ్కి ఎక్కువ పట్టదు. కర్రీ సపరేట్గా చేస్తాం కాబట్టి దాంట్లో కూడా స్పైసెస్ వేస్తాం కాబట్టి ఓవర్ అవ్వకుండా మనం ఇలా ఎక్కువ వేయకుండా ఇలా వేస్తే చాలు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఏది ఎంత వేయాలో నేర్చుకుంటే కనుక మనం పలావ్ ఇంట్లో చేస్తే అచ్చం మీరు ముస్లిమ్స్ పెళ్ళి దావత్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టమాటాస్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎలాగంటే చిన్న సైజ్ టమాటాలు అనుకోండి ఒక గ్లాస్ రైస్కి 2 టమాటాలు, పెద్ద సైజ్ టమాటా అనుకోండి ఒక గ్లాస్ రైస్కి 1 టమాటో. అలా మీరు పెట్టుకోండి గుర్తుగా. అండ్ నెక్స్ట్ పెరుగు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు మొత్తం బాగా మగ్గిపోవాలి, మ్యాష్ అయ్యే విధంగా. ముక్క బాగా మగ్గిపోతేనే అప్పుడు టేస్ట్ వస్తుంది మనకి. ఆ టేస్ట్ ఇలాగా వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఇంకొంచెం వేసి ఎసరు మరగడానికి పెడదాం. ఎసరు మరిగిన తర్వాత దాంట్లో బియ్యం యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను ఎసరు మరిగేటప్పుడు పెరుగు కూడా యాడ్ చేశానండి. మీకు చూపించడం మర్చిపోయాను నేను వీడియో తీయడం. సో మీరు అలా యాడ్ చేసుకోండి. దాని తర్వాత దీంట్లో లెమన్ రైస్ కూడా వేసేస్తున్నాము. చాలా స్పీడ్గా అయిపోద్ది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అసలు చేసే విధానం బాగుండాలి కానీ సూపర్గా ఉంటుంది. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను నేను. ఫస్ట్ ఆయిల్ వేసేటప్పుడు దాంట్లో నెయ్యి కూడా 4 స్పూన్స్ యాడ్ చేసాము. సగం ఆయిల్ సగం నెయ్యి. సో అందుకని నేను మళ్ళీ నెయ్యి వేయట్లేదు. ఇప్పుడు అది వేసాం కదా, రైస్ దమ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మటన్ chana dal చూడండి. మటన్ బాగా వాష్ చేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసి విజిల్స్ పెట్టేసి, chana dal కూడా సపరేట్గా విజిల్ పెట్టేసి ఇప్పుడు రెండు కలిపి ఇక్కడ స్పైసెస్ వేసేసాము. స్పైసెస్ అంటే ధనియా పౌడర్, కారం, అవి చాలా బాగుంటుందండి టేస్టీ. ఇప్పుడు పలావ్ కూడా చక్కగా దమ్ అయిపోయింది. ఇదండి మా మొదటి రోజు రంజాన్ హడావుడి. ఇప్పుడు ఇఫ్తార్కి హడావుడి, అవి తీయలేదు, రేపు తీస్తాను.